సో వీటిలన్నిట్లో ఏది బెస్ట్, ఏది బెస్ట్ కాదు, ఆర్ ఏది యాక్చువల్లీ మంచిది కాదు? సో ఫస్ట్ మంచిది ఏది అంటే రోల్డ్ ఓట్స్. ఎందుకంటే అది ఫుల్ ఓట్స్ గ్రెయిన్ మొత్తం, ఆ ధాన్యం మొత్తం ఉంటుంది ఆ రోల్డ్ ఓట్స్లో అనేది. సో ఆ ఓట్స్ గ్రెయిన్ని జస్ట్ ఇట్లా ఫ్లాట్గా చేసి అమ్ముతారనమాట. సో దీంట్లో మనకి ఫైబర్ అంటే పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది, కార్బోహైడ్రేట్ అంత కొంచెం తక్కువగా ఉంటుంది వేరే రకాలతో పోలిస్తే. అండ్ ఇవి తినడం వల్ల మనకి ఇంకా ఎక్కువ బెనిఫిషియల్ ఉంటుంది, కానీ మనకి హానికరం అయితే కాదు. నెక్స్ట్ రోల్డ్ ఓట్స్ తర్వాత steel cut oats. ఈ steel cut oats కూడా మంచిదే, ఆల్మోస్ట్ రోల్డ్ ఓట్స్ లాగానే సేమ్ ఇది. సో steel cut oats కూడా మంచిది. సో steel cut oats అంటే ఓట్స్ని కట్ చేసి అమ్ముతారు, మరీ చిన్నగా ఉండదు, మరీ పెద్దగా ఉండదు. సో కొంచెం మీడియం సైజ్లో ఉంటుంది కాబట్టి steel cut oats కూడా మంచిది. నెక్స్ట్ వచ్చేసి ఇన్స్టెంట్ ఓట్స్ అండ్ ఈ ఓట్స్ ఉప్మా ప్యాకెట్స్. ఈ రెండు యాక్చువల్లీ అస్సలు మంచిది కాదు. ఇన్స్టెంట్ ఓట్స్ ఎందుకు మంచిది కాదు అంటే ఇప్పుడు మనకి ఓట్స్, ఈ rolled oats, steel cut oats తయారు చేసి ప్యాక్ చేస్తున్నప్పుడు మనకి మిగిలిపోయే ఆ పొడి, ఆ డస్ట్ అది ఇన్స్టెంట్ ఓట్స్ ప్యాకెట్స్లో వేస్తారనమాట. అందుకనే అది చాలా చిన్న చిన్నగా ఉంటుంది అండ్ పొడిలాగా ఉంటుంది. సో దీనివల్ల మనకి ఆ పీచు పదార్థం ఉండదు. ఓట్స్లో జనరల్లీ ఉండే గ్లూకెన్ అనే ఒక న్యూట్రియంట్ ఉంటుంది, అది ఉండదు. అండ్ విటమిన్స్ అనేవి అన్నీ పోతాయి అన్నమాట. సో